కానీ మేము ముట్టుకోము ఏమి కూడా. సారే మమ్మల్ని అట్లే కట్టడి చేసినారు. నేను నిజంగా చెప్తున్నా, ఎవరు దందా వాళ్ళు చేయొచ్చు, ఎవరు వ్యాపారం వాళ్ళు చేయొచ్చు, ఎవరు అధికారం వాళ్ళు, ఎవరు ప్రజాప్రతినిధి వాళ్ళు చేయొచ్చు, కానీ ఎవరు పని వాళ్ళు చేస్తే ప్రజలు హాయిగా ఉంటారు. కానీ వాళ్ళు చేయలేదు కనుకనే మనం ఈ రోజు వచ్చినాం, అంతే లేదా? కోట్లలో పన్ను వస్తుంది. ఇక్కడ ఇప్పుడు మున్సిపాలిటీకి ఎంత పన్ను వస్తుందో మనకు తెలియదు, ఎన్ని కోట్ల పన్ను వస్తుందో తెలియదు.
నాలుగో స్థానం ఉంది.
మళ్ళీ రాష్ట్రంలో 4వ స్థానము, కానీ మనమై 40 స్థానంలో ఉన్నాం. ఇది చాలా ఘోరమైన పరిస్థితి. దీనికి నేను ఇప్పుడు నన్ను గార్లెండ్ మర్చిపోయినా, సార్ వస్తానని తెలియదు. లేకపోతే సార్కి ఇప్పుడు ఎస్ఐ గారికి ఈడనే నేను సన్మానం చేస్తుంది. ఎందుకంటే వాస్తవం చెప్తున్నా, లే ఎట్లా ఉందంటే ఇప్పుడు ఎవరు చేయవలసిన పని వాళ్ళు చేయాలి కదా. ఇప్పుడు పులికల్ రోడ్డుకి అసలు దిక్కు దివాణం లేకుంటే వాళ్ళు పోలీస్ సిబ్బంది పోయి అందరు నిలబడి ఆడ వానలు తడుచుకుంటా వాళ్ళు పని చేస్తే ఎవడైతే పని చేయలేదో ఆ విధవలు ఎక్కడ ఉండరు. ఇంకా ఇంతే ఇది. ఏమి నేను చెప్పేది ఏమంటే, ఎవరైనా కూడా ప్రజాస్పందన కంపల్సరీ ఉండాలా. ప్రజల పట్ల కూడా నీకు ప్రేమ లేకుంటే ఏ పని చేయలేవు, వాస్తవం అది. నేనేమంటున్నా, ప్రజాప్రతినిధులు కూడా అనాల్సిన అవసరం లే. అవినీతికి అలవాటుపడినటువంటి ఏ వ్యక్తి అయినా కూడా ప్రజల పనులు చేయడు. పని చేస్తానికి ప్రజలు గుర్తిస్తారు, పని చేయడానికి ఎప్పుడు గుర్తిస్తారు, ఇంటికి పంపిస్తారు. ఇది గ్యారంటీ. అది మనం కౌన్సిలర్లమా లేకుంటే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఇవన్నీ లే. ఎందుకంటే ఈ వ్యవస్థ ఇక్కడ ఈ ఐదు ఒక్కటే కాదు కదా, టోటల్ దేశము ప్రపంచం ఇట్లే ఉంటుంది. అది దీన్ని మార్చాలంటే చాలా టైం తీసుకుంటుంది. టైం తీసుకుంటే ఎన్ని వందల సంవత్సరాలు కూడా కావచ్చు. ఈ దేశానికి స్వాతంత్రానికి 200 సంవత్సరాలు అయింది, ఏమబ్బా తెలంగాణ 70 సంవత్సరాలు అయింది. కానీ మన సమస్య 5 సమస్య పోవాలంటే ఎన్ని అవుతుందో చెప్పలేము. పోరాటం మాత్రం చేసేది కదా, ఆగరాదు కదా. ఖచ్చితంగా ఐక్యతతో న్యాయబద్ధంగా మనం ఎవరిని కూడా పీడించే వాళ్ళం కాదు, ద్వేషించే వాళ్ళం కాదు, అందరినీ మనం ప్రేమించే వాళ్ళం కనుక ప్రేమతోనే ఈరోజు మేము కమిషనర్ గారికి ఇవ్వాలని వచ్చిన విజ్ఞాపన. అయితే కమిషనర్ గారు ముట్టేదంటేనే ఈ రోజు 2 రోజులు సెలవు పెట్టుకున్నాడు నా అబ్బా, 2 రోజులు సెలవు పెట్టుకున్నాడు. ఈ రోజు రేపు రాడు. నేను నిన్ననే చెప్పిన రేపు కమిషనర్ ఉండడు అయ్యా అన్న, వాస్తవం కూడా ఉండడు ఆయన. ఎందుకంటే ఆయన కూడా తెలుసు, ఊరికే ముట్టాడు ఎందుకులే మళ్ళీ నాకు ఇబ్బంది అనుకుంటున్నాడు. ఈడ 30 మంది కమిషనర్లు పైన వచ్చినారు. మనకు ఎప్పుడు వచ్చారు మున్సిపాలిటీ అయిన తర్వాత 30 మంది పైన కమిషన్లు ఇక్కడ వచ్చారు. కమిషన్ పని చేస్తున్నారా కమిషన్లు చేస్తున్నారా మాకేం అర్థమైతే కానీ ఘోరమైన పరిస్థితి ఇది. అయిజ మున్సిపాలిటీ అని రాదు, ఇది మురికి కూపం. ఎవడన్నా అడుగుతాడు అయిజ ఏం డెవలప్మెంట్ అయ్యా, ఏం డెవలప్మెంట్ ఉన్నది అంటారు. డెవలప్మెంట్ ఏం లేదు, అంతా ఎన్రోల్మెంటే. మనం ఎక్కడైనా సమస్య, ఇప్పుడు రోడ్ల సమస్య కావచ్చు, డ్రైనేజ్ సమస్య కావచ్చు, ఏ సమస్య. నిన్న పోయినాము ఆ వేదనగరా, అది దేవనగరా, ఇక్కడ ఏ స్ట్రీట్లు ఉన్నాయి మాకు కూడా తెలియదు. ఏం మాట్లాడింది నా ఇంటి పక్కనే అది దేవనగర్ తెలియదు. ఏమి నిన్న పోతే నేను వనంలో ఉన్నానా జనంలో ఉన్నానా అర్థం కాలే నాకు.
నేను వనంలో ఉన్నట్టే అనుకున్నాను, నేను అడవిలో ఉన్నట్లే ఉంది అది. నిజం చెప్తున్నా, ఒక్క 2000 3000 నా దగ్గర ఉంటే కనీసం ఒక 40 ఫీట్లు 50 ఫీట్లన్నా నేను వెడల్పు చేసింటే బాగుండే అనే ఆలోచన కలిగింది నిన్న. అంత దుర్భర పరిస్థితిలో నిరుపేద కుటుంబాలు ఆ గుడిసెల్లో ఎట్లా జీవిస్తుండో, ఆ పాములు తేళ్లు అసలు వాళ్ళు ఎట్లా ఉంటారో నాకు అర్థం కాని పరిస్థితి. మళ్ళీ ఉండడం మాత్రం బ్రహ్మాండమైన పర్సనాలిటీ ఉన్న మున్సిపాలిటీలో ఉండరు. దీనికి పైసలు పర్సనాలిటీ వస్తాయి కానీ మున్సిపాలిటీ అంత ఏం లేదు. నేను చెప్తున్నా కదా, నాకు ఒకటే రిక్వెస్ట్, అధికారులకైనా ప్రజాప్రతినిధులకైనా ఎవరైనా కానీ మీ పని మీరు చక్కగా చేయండి, వచ్చిన పనిని సద్వినియోగం చేసుకోండి. మేము కట్టే పన్నులు ఏవైతే ఉండో దాన్ని సద్వినియోగం చేస్తే 100% మీరు ఏం చేస్తుంటే ఎవరు వేసుకోవాల్సిన అవసరం లేదు. 100% సక్సెస్ అని భావిస్తూ సెలవు తీసుకున్నా. Thank you, thank you.